జాతర శుభాకాంక్షలు బంగారుపేట ప్రజలకు మరియు విచ్చేయు భక్తులకు శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారి జాతర మహోత్సవ శుభాకాంక్షలు. భక్తజనులకు అమ్మవారి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ మీ కూనా మల్లికార్జున్, రాష్ట్రపతి చేనేత అవార్డు గ్రహీత, బంగారుపేట, వెంకటగిరి టౌన్, తిరుపతి జిల్లా. జాతర శుభాకాంక్షలు బంగారుపేట ప్రజలకు మరియు విచ్చేయు భక్తులకు శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారి జాతర మహోత్సవ శుభాకాంక్షలు. భక్తులందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ మీ తూపాటి చెంచయ్య, మాజీ municipal vice chairman, Venkatagiri municipality. Tupati Sujatha, రెండవ ward councillor, Venkatagiri municipality.
Welcome to M M C News.
మా ఈ పక్క ఇటుకోండి. హలో, భక్తులకు మనవి. శ్రీ శ్రీ పోలేరమ్మ గుడి దగ్గరకు వచ్చిన భక్తులు
ఆచార్య విజయ్ గారు ఎక్కడున్నా కూడా గుడి వద్దకు రావాలి. అమ్మవారి గుడి దగ్గర రెండు హుండీలు ఉన్నాయి. ఆ రెండు హుండీలో కానుకలు వేయాల్సిందిగా తెలియజేస్తున్నాం. అమ్మవారిని దర్శించుకొని సహకరించిన గ్రామ ప్రజలకి, గ్రామ ప్రజలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదములు. అలాగే భక్తులందరూ కూడా తొందరగా దర్శనం చేసుకుని ముందుకు రావాలమ్మా. జరగండి.
జై పోలేరి, జై జై పోలేరి. దర్శనం.
జాతర శుభాకాంక్షలు బంగారుపేట గ్రామ ప్రజలకు మరియు విచ్చేయు భక్తులకు శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారి జాతర మహోత్సవ శుభాకాంక్షలు. భక్తజనులకు అమ్మవారి ఆశీస్సులు ఎళ్లవేళలా ఉండాలని కోరుకుంటూ మీ దొడ్డి వెంకటరత్నం డివిఆర్, రెండవ ward T D P incharge, Bangarupet, Venkatagiri town, Tirupati జిల్లా. జాతర శుభాకాంక్షలు బంగారుపేట ప్రజలకు మరియు విచ్చేయు భక్తులకు శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారి జాతర మహోత్సవ శుభాకాంక్షలు. భక్తులందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ మీ వలికల కృష్ణయ్య, మాజీ ఏఎంసీ డైరెక్టర్ వెంకటగిరి, తేనేటి సుబ్బారావు, ఒకటవ ward councillor, Venkatagiri municipality.
Saravana Bhava work U P V C manufacturing తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరల్లోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.